కథ పోతలే.
ఉన్నాయి రారా కుర్చీలు.
అయితే మా ఇద్దరు మామలు మా పత్తిపాక మల్లవ్వ కడుపుల పెద్ద కొడుకు దేవరాజ, చిన్న కొడుకు లింబాద్రి. పెద్ద కొడుకు కొడుకు రమేష్, చిన్న కొడుకు కొడుకు వెంకటేష్. వీళ్ళిద్దరి ద్వారా మీరు అమ్మను ఎట్లా తలపోతారో నా ఆధ్వర్యంలో మీకు నా పైన ఆధ్వర్యం ఇచ్చిన అది మీరు నడిపించాలి.
మరి ఇవాళ దినమందున నాయన నీకేమైతుంది మళ్ళా బావ?
నాకు అమ్మనే, నాకు అమ్మనే.
మరి ఎలనాడు మాత్రమైన పత్తిపాక వారిల్లల్లా ఆత్మగల్ల ఎలనాడు మాత్రమైన ఆ తల్లి మల్లవ్వ లేదని ఆత్మగల్ల కొడుకు ఎలనాడు మాత్రమే దేవరాజము, కొడుకు లింబాద్రి, మనవడు రమేషు, మనవడు వెంకటేశమైన ఇంతమంది బలగం లోపల పత్తిపాక వారి బలగం లోపల ఆ తల్లి మల్లవ్వ తండ్రి పెద్దరాములు కనుకున్నాడవో ఇద్దరు కొడుకుల కనుకున్నాడే. ఆ తల్లి మల్లవ్వ ఇద్దరు కొడుకులను రెండు కళ్ళ లెక్క భావించుకొని కడుపు కట్టుకొని పెంచింది, పెద్ద చేసింది, ఒక ఇంటి బాధ్యత చేసింది. అప్పటికి ఇప్పటికి నా తల్లులారా తల్లిదండ్రి గొప్ప ఎప్పుడు ఊహించుకుంటారు? కొడుకు లగ్గం నాడయ్యా, కొడుకుల పెళ్లి నాడు ఆ యొక్క తల్లిదండ్రి గొప్ప ఊహించుకుంటారు. కొడుకుల గొప్ప ఎప్పుడు ఊహించుకోవాలి? తల్లిదండ్రి పెద్ద కర్మ నాడు కొడుకుల గొప్ప ఊహించుకోవాలి. అయ్యల్లా మా తల్లి బతికున్నప్పుడు లక్షలు సంపాదించింది, వేలు ఖర్చు పెట్టింది. మా తల్లి వంగమన్న కొంచెం వేయిందా? మరి నాయనా ఏ కొడుకులకు గాని ఏ బిడ్డలకు గాని నాయనో తల్లిదండ్రిని మించిన దైవము లేపాయనే అమ్మా. కన్న తల్లి ప్రేమ ఘనమైన ప్రేమ, కడమ ప్రేమలన్నీ కష్టాల పాలంటారు. ఓ అవ్వ మల్లవ్వ, మేము చిన్ననాడు అవ్వా కాకి కొట్టకుండా గద్ద కొట్టకుండా మమ్మల్ని సాదుకున్నవే అమ్మ. తోడుగా మాతో ఉండి నీడగా మాతో మెదిలి, తోడుగా మాతో ఉండి నీడగా మాతో మెదిలి ఎంట వచ్చి పోతీవా నా తల్లి. నీ జ్ఞాపకాలు మరువాలేనే ఓయవ్వా. అయ్యో మేము చిన్ననాడు తల్లి ఇద్దరు కొడుకులని ఇక గౌరవంగా చదువుకున్నదే మాయమ్మ. నీ జ్ఞాపకాలు మరువాలేమే మల్లవ్వ.
తోడుగా మాతోయుండి నీడలా మాతో నడిచి, తోడుగా మాతోయుండి నీడలా మాతో నడిచి.
ఓ తల్లి మల్లవ్వ, నువ్వు ఏ పని లేకున్నా ఇంటిలోనే ఉండేవా, మా అవ్వ ఉన్నదని సంబరపడుదువే. పొద్దుందాకా పనికి పోయి ఇంటికి వచ్చేసరికి అయ్యో నా కొడుకు రాకబాయే, నా కొడుకు దేవరాజం రాకబాయని అవ్వా, నా కొడుకు లింబద్రి లేకబాయనవ్వా, కొండకెదురు చూతువే అవ్వా. అవ్వా అట్లా పోయి అగడల్లకి ఇంటికి వచ్చేది వరకల్లా అవ్వా తిన్నావా అంటే అయ్యో నా కొడుకు తిన్నవా అని అడిగిండని అవ్వ నీకు కడుపు నిన్న సంబరం ఉండని అవ్వ తినకున్నా తిన్నాను అవ్వో కొడుకా, అయ్యల్ల ఏమైందిరా నీ ముఖం గుంజుకపోయింది కొడుకా, పనికి అయిన కాడ కొడుకా ఏమన్నా ఇబ్బంది కలిగిందా కొడుకా అని అవ్వా 60 ఏళ్ళ కొడుకైనా తల్లికి అడ్డబాతో సమానం అంటారవ్వా. అవమా కట్నం అడుగుదువే, అవమా బాధలు అడుగుదు అవ్వా, అవమా ఇబ్బందులు అడుగుదువే. రేపు తెల్లవారినాక ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారవ్వో, రేపు తెల్లవారినాక అవ్వా నీ పొడవు లోపల రూపం చూసి ఏడు మంటివా మల్లవ్వా. అయ్యో నీ ప్రేమ దొరకబోదు, నీ గుణము దొరకబోదు,
నీ ప్రేమ దొరకబోదు, నీ గుణము దొరకబోదు.
ఆత్మకల్లా పూనవే నా తల్లి. అమ్మ అగ్గిదేవుని పాలు అయన నా తల్లి.
తోడుగా మాతోయుండి నీడలా మాతో నడిచి, తోడుగా మాతోయుండి నీడలా మాతో నడిచి.
అవ నువ్వు ఏ పని లేకున్నా మనవల మనవరాళ్ళతోటి సంబరంగా సంతోషంగా మాట్లాడే వేళ లోపలవ్వా అవ నువ్వు వెళ్ళిపోతివా. వీడికి 9 రోజులు అవుతున్నదవ్వా, నువ్వు లేని ఇల్లు చిన్నవాయనే, నువ్వు లేని వాడకట్టు చిన్నవాయవ్వా. నాకు ఇద్దరు కొడుకులని సంబరపడదు అవో, మా తోడి కొడుకులంతా రేపటికల్లా అవ్వ అని పిలువంగా అవ్వా మా అవ్వ మల్లవ్వ లేదా అని మందికి చెప్పుకుంటే ఏడు మంటివా అవ్వా. అయ్యో నా కొడుకులారా నేను వెళ్ళిపోతున్న కొడుకులో అవ్వలేదని ఎడవకుండ్రి కొడుకా, నాయనవైనా తోవండి కొడుకా, నేను వెళ్ళిపోతున్నారా, మన ఇల్లు బయలం కొడుక, మన జాగ బయలం కొడుక, కొడుక నేను పోతున్నారా, మీ చేతి అన్నం బాగి తీరిందిరా కొడుక. ఇద్దరు మనవలైనా మనవడు రమేష్ మనవడు వెంకటేశ్ అయిన అమ్మా నాయనమ్మా, అయ్యో మేము చిన్ననాడు అమ్మా నా కొడుకు కొడుకులాని
మేము చిన్ననాడు అమ్మ నా కొడుకులు కొడుకులని
సావురాల మనువాలని సంకకు ఎత్తుకొని
సంఘకు ఎత్తుకొని
అమ్మను గోరు ముద్దలు పెట్టిన అమ్మ, నువ్వు లాలి పాట వాడిన అమ్మ, నువ్వు జోల పాట వాడినవే. అయ్యో కింద దించమన్నాడు దాని సంకకెత్తుకొని అమ్మ వాడకట్లు దింపినవే అమ్మా. అయ్యో మరవలేము మరవలేము నాయమ్మో, మీ ప్రేమల్లా మరవలేము మాయమ్మ.
మరవలేము మరవలేము మాయమ్మ, జ్ఞాపకాలు మరవలేమే మల్లవ్వ.
ఓ నాయనమ్మ మల్లవ్వ, ఇంతమంది బలగం లోపల మాతోటి మనవలంతా నానమ్మ అని పిలువంగా ఏడువాని పోతివా, ఎలా నీ దీపం లోపల రూపం చూసుకుంటే ఏడు మంటివా. అమ్మని ఈడేం పోయింది, నీ జోడేం పోయింది, ఏ పని చేయకుండా ఇంటిలోనే ఉంటే మా అమ్మ ఉన్నదాన్ని సంబరపడదు అమ్మ, మేము సంతోషపడుదుమే అమ్మా. ఇంతమంది బలగం లోపల నేను నరుడే ఎడవాపెన దేవుడు ఎడవాపెనా. నువ్వు కన్న కొడుకులు నీ ఇద్దరు కొడుకులు ఏడుతున్నారు అమ్మా, నీ కొడుకులకేమి చెప్పినవు, ఆత్మగల్ల నీ కోడళ్ళకేమి చెప్పినవు, కన్న తల్లి లెక్క భావించుకున్నారు నీ ఇద్దరు కోడళ్ళు. అయ్యయ్యో ఇంతమంది బలగం లోపల కోడళ్ళ విడను అడిపోతివా. అయ్యో పోతున్నా మనవాలారా, నేనెళ్ళి పోతాయున్నా.
పోతున్నా మరవేలారో నేనెళ్ళి పోతాయున్నా,
అయ్యో ఇచ్చిన ఒక దేవుడు నన్ను మెచ్చుకుండా పోతాయున్నాడు.
ఇచ్చినాగా దేవుడు నన్ను మెచ్చుకుంటా పోతున్నాడు.
రావంగా రాళ్ళ బాట, పోవంగా పూల బాట,
రావంగా బాట పోవంగా పూల బాట.
నా మనవలా నేను వెళ్ళిపోతున్నా. అయ్యయ్యో ఇంతమంది బలిగం లోపల ఎలాంటి దినమందున బుర్రి వారిల్లల్లా మరి ఆత్మగల్ల మనవడు మనవడు గల్ల శంకరయ్యా. అయ్యో అమ్మ మల్లవ్వ పత్తి బాక వారిల్లల్లా, ఓ అమ్మ మల్లవ్వ నీ పెట్టింది పేరుండే వాడకట్టు లోపల నువ్వు కూసున్న చోట నీ గుంపు తీర్థాలు ఉండే, నిలబడ్డ చోటమ్మా అప్పటికిప్పటికైనా లంగకు దొంగకు నూరేళ్ళు ఆయుష్ అంటారు, అయినోనికి అర్ధ ఆయుష్ అంటారు. ఓ అమ్మ మల్లవ్వ చిన్ననాటి గోలే బిడ్డ కొడుకోలే, కొడుకు కొడుకోలే అమ్మా, అల్లారు ముద్దుగా నాతోటి మాట్లాడువే అమ్మా.
మనవడు శంకరయ్య అంటే నీకు పంచ ప్రాణం ఉండే అమ్మా. నా కట్టం అడుగుదు, నా బాధలు అడుగుదు, ఇబ్బందులు అడుగుదు. చిన్ననాడి పోలే అమ్మా, ఎర్నాడు మాత్రం అయినా నీ ఇంటికి వచ్చినప్పుడు అమ్మ బుద్ధి తెలియని సమయం లోపల బుద్ధి చెప్పిన, జ్ఞానం తెలియని సమయం లోపల జ్ఞానం చెప్పిన అమ్మా. అయ్యా కొండలు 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 కొండలున్నా ఓ అమ్మా మల్లవ్వ ఎండి కొండల ఉన్నా.
కొండలు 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 కొండలున్నా మాయమ్మ మల్లవ్వ ఎండి కొండలు ఉన్నా.
అయ్యా గుడిలో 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 ఉన్నా. అయ్యా ఓయమ్మో మల్లవ్వ గుళ్ళ దేవతమైనా.
గుడిలో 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 ఉన్నా మాయమ్మ మల్లవ్వ గుళ్ళ దేవతమైనా.
అయ్యా పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా మనవాడా. అయ్యా శంకరయ్యా నేను దాటిపోతే ఉన్నా.
వెళ్ళిపోదు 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 ఉన్నా పర్వాడా శంకరయ్య నేను దాడిపోతు ఉన్నా.
నా ఇద్దరు కొడుకులు నా ఇద్దరు మనవలు మా అమ్మ మల్లవ్వలేదని ఏడిసినాడు. గుండె ధైర్యం చెప్పు మనవడా, అయ్యో నేను వెళ్ళిపోతున్నా, మీ చేతి అన్నం బాగి తీరింది. మరి చనిపోయిన అమ్మ మల్లవ్వ శివుని పాదలు అక్కడ అమరజ్యోతి వెలగని మనున్న ఆత్మగల్ల మనవడు మరి బుర్రివారిల్ల మనవడు శంకరయ్యకైనా పుట్టింది ముత్యం పట్టింది బంగారం తనం తనకడికి వస్త్రాలు కలిగి ఆ యొక్క అయినా కోటికి పడిగెత్తి కోమలు కలిగి బాడికి పడిగెత్తి బంగారం కలిగి శివ దీవెన కలిగి మా దీవెన కలిగి మల్లు దీవెన కలిగి ఎప్పటికి వారిల్లు ఎలభాగ్యం కోరని ఓ రామ రామ.